Welcome to TV999 news. మిర్యాలగూడ తాసిల్దార్ కార్యాలయంలో చలివేంద్రాన్ని ఏర్పాటు చేసిన తాసిల్దార్ హరిబాబు. ఈ సందర్భంగా తాసిల్దార్ హరిబాబు మాట్లాడుతూ తాసిల్దార్ కార్యాలయానికి నిత్యం ఏదో ఒక పని మీద ప్రజలు రావడం జరుగుతుంది. ఎండ తీవ్రత ఎక్కువ ఉన్న దృష్ట్యా బారిన పడతారు అనే ఉద్దేశంతో కార్యాలయానికి వచ్చే వారికి చల్లని మజ్జిగతో పాటు మంచినీటిని అందించే కార్యక్రమాన్ని చేపట్టినట్టు తెలిపారు. వివిధ పనుల నిమిత్తం తాసిల్దార్ కార్యాలయానికి వచ్చిన రైతులు, యువత మాట్లాడుతూ తాసిల్దార్ గారి వలన ఈ రోజు మజ్జిగ పంపిణీ ప్రారంభం చేయడం జరిగిందని, ఎండ తీవ్రతను దృష్టిలో పెట్టుకుని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ఆయన మంచి మనసుకు కృతజ్ఞతలు తెలిపారు.
తీసుకో.
తీసుకోపో. ఎంత తినిపించండి నువ్వు అమ్మ తీసుకో.
మన ప్రవీణ్ వాళ్ళ
డైలీ డైలీ మజ్జిగ ఇస్తారా?
లేదు, ఈరోజు అబ్బా రోజు లేదంటే దాతలు రోజు పేరు పెడతాం.
డైలీ వాళ్ళు. మేడం తాగిరా? బాగుంది.
మీలాంటి వాళ్ళు సపోర్ట్ చేసి ఇంకా ఎక్కువ చేస్తాం.
బాగానే ఉంది మంచిగా, బాగానే ఉంది.
చల్లటి మజ్జిగ ఇచ్చినందుకు చాలా thanks sir.
మజ్జిగ పెట్టడం చాలా సంతోషకర విషయం. ఎంఆర్ఓ గారికి thank you.
ఈరోజు స్థానిక ఎంఆర్ఓ ఆఫీస్లో చలివేంద్రం ఓపెన్ చేసి మజ్జిగ, చల్లటి మజ్జిగ ఇచ్చి ఇంతటి వేడిని ఉపసంహరించుకోవడం కోసం మజ్జిగ ఇచ్చి అందరికీ సేవ చేస్తున్నందుకు ఈ ఎంఆర్ఓ ఆఫీసు బృందానికి మొత్తానికి చాలా thanks అండి. హృదయపూర్వక శుభాకాంక్షలు.
మిర్యాల నియోజకవర్గంలో మిర్యాల ఎంఆర్ఓ ఆఫీస్, తహసీల్దార్ ఆఫీస్లో ఈరోజు ఈ ఉచిత మజ్జిగ, చల్లటి మజ్జిగ, మంచినీరు అందించడం ఎంఆర్ఓ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మిర్యాల నియోజకవర్గం తరపు నుంచి. వాస్తవంగా ప్రభుత్వ ఆఫీసుల్లో ఒక ఎంప్లాయీ ఎంఆర్ఓ గారు చొరవ తీసుకొని ఇక్కడ లబ్ధి ఇది ఎంఆర్ఓ ఆఫీస్కి వచ్చేటటువంటి ఈ కక్షిదారులకు తర్వాత వారి అవసరాల మేరకు వచ్చిన వాళ్ళకు వెయిటింగ్ చేయకుండా వాళ్ళ పనులు సక్రమంగా చేస్తారు. ఆ విధంగానే ఇక్కడికి వచ్చిన వాళ్ళకు దాహార్తి తీర్చడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది ఈ కార్యక్రమం. మరి చల్లటి మజ్జిగ మరియు కుండలో వాటరు ఈ అవకాశం కల్పించండి మంచిగా. ఇక్కడికి ఎంఆర్ఓ మిర్యాలగూడ తహసీల్దార్ ఆఫీస్కి ఎవరు వచ్చినా ఇక్కడ మంచిగా మంచినీళ్ళు అందుబాటులో పెట్టిండు, మజ్జిగ కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. ఇది మిర్యాలగూడ ప్రజలు అవసరాలకు వాళ్ళ దాహార్తి తీర్చడానికి ఎంతో ఉపయోగపడుతుంది. దీన్ని గర్వపడుతున్నాం, సంతోషిస్తున్నాం చాలా.